హృదయమనెడు తలుపునొద్ద యేసునాథుండు, హృదయమనెడు తలుపునొద్ద యేసునాథుండు, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. కరుణశీలుండతడుగాన కాచియున్నాడు, కరుణశీలుండతడుగాన కాచియున్నాడు. యేసు కరుణ నెరిగి గారవింప గరము న్యాయంబు, యేసు కరుణ నెరిగి గారవింప గరము న్యాయంబు. పరుని బోలే నిలుచున్నాడు పరికించి చూడా, పరుని బోలే నిలుచున్నాడు పరికించి చూడా. నతడు పరుడుగాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు, నతడు పరుడుగాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతు రతని, ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతు రతని. నాతాడెంతో దయతో పిలుచుచున్నాడిప్పుడు మిమ్ములను, ఆతాడెంతో దయతో పిలుచుచున్నాడిప్పుడు మిమ్ములను. జాలి చేత తన హస్తములు చాపియున్నాడు, జాలి చేత తన హస్తములు చాపియున్నాడు. మిమ్ము నాలింగనము చేయగోరి అనిశము కనిపెట్టు, మిమ్ము నాలింగనము చేయగోరి అనిశము కనిపెట్టు. సాటిలేని దయగలవాడు సర్వేశ్వసుతుడు, సాటిలేని దయగలవాడు సర్వేశు సుతుడు. తన మాటన వినడి వారల నెల్ల సూటిగా రక్షించు. చేర్చుకొనుడి మీ హృదయమున శ్రీయేసునాదు. చేర్చుకొనుడి మీ హృదయమున శ్రీయేసునాదు. నతడు చేర్చుకొనుచు మీకిచ్చును చిరజీవము కృపను. అతడు చేర్చుకొనుచు మీకిచ్చును చిరజీవము కృపను. అతడు తప్పక కలుగా చేయు నకిలా భాగ్యములు. అతడు తప్పక కలుగా చేయు అఖిల భాగ్యములు. మీరాలతని హత్తు కొందురేని అప్పుడానందము తోడా. మీరాలతని హత్తు కొందురేని ఆనందము తోడా. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడా. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడా. గానా బ్రతికు యందు కాలముననే ప్రభుని కొలువండి. గానా బ్రతికియుండు కాలముననే ప్రభుని కొలువండి. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు. నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను.